Varun Tej Lavanya Tripathi జంట గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. 2017 శ్రీను వైట్ల దర్శకత్వం వహించిన మిస్టర్ సినిమాలో కలిసి నటించారు. ఆ సినిమా షూటింగ్ సమయంలోనే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఏర్పడింది. ఆ తర్వాత ఇరు కుటుంబాల పెద్దల్ని ఒప్పించి 2023 నవంబర్ 1న టస్కనీలో వీళ్ళిద్దరి పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. అలాగే హైదరాబాద్లో గ్రాండ్గా వెడ్డింగ్ రిసెప్షన్ కూడా ఏర్పాటు చేశారు. వీళ్ళిద్దరూ రీసెంట్గానే అంటే మే నెలలో మేము పేరెంట్స్ కాబోతున్నామని అభిమానులతో షేర్ చేసుకున్నారు. లావణ్య త్రిపాఠి త్వరలో సతీ లీలావతి సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. అయితే మెగా ఫ్యామిలీలోకి మెగా ప్రిన్స్ వచ్చేశారు. లావణ్య త్రిపాఠి అంటే సెప్టెంబర్ 10న 12 మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయాన్ని వరుణ్ తేజ్ షేర్ చేసుకుంటూ బాబు పుట్టాడు, నాకు చాలా హ్యాపీగా ఉందంటూ పోస్ట్ చేశారు. అలాగే చిరంజీవి కూడా మనవని ముద్దాడుతున్న ఫోటో ఒకటి బయటకు వచ్చింది. అలాగే మేనల్లుడిని ఎత్తుకొని మురిసిపోతున్నారు నిహారిక కొణిదెల. ఆ ఫోటోని కూడా చూసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.